యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 10 సంవత్సరాలు దేవుని ఉగ్రత రానే ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం, బైబిల్లోని సత్యం. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండో విషయం ఏమిటంటే సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని తెలుసుకోండి. చాలామంది ఏంటంటే నా వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయలేదు, అది మీ కర్మ అంతే. దీన్ని బట్టి ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే చాలామంది దేవుడైన యెహోవా ప్రపంచానికి ఏం చెప్తున్నాడు, ఏం చెప్పబోతున్నాడు, ఏం చెప్తాడు, ఇంకా ఏం జరగబోతుంది ప్రపంచంలో, ఇంక ప్రపంచము ఏం జరగబోతుంది, ప్రపంచంలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఇంక ఏం జరగబోతుంది అని ఈ విషయాలు మాత్రమే. ఎందుకంటే దేవుడు ఏ విషయాలు బయలుపరిస్తే అదే నేను చెప్పాలి, అది నా ధర్మం, ఆయన ప్రవక్తగా నాకున్న ధర్మం అన్నమాట. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి ఈ వీడియో. ఎందుకంటే ఈ వీడియో దేవుడు ఎందుకు బయలుపరిచాడంటే, ఫస్ట్ సారి ఇదే వీడియో నాకు దేవుడు ఒక దర్శనం చూపించాడండి. ఆ దర్శనము ఒక 2 నెలల కిందట ఒక దర్శనం చూపించాడు. ఆ రెండు నెలల కిందట ఒక దర్శనం చూపించిన తర్వాత నేను ఆ దర్శనము చూసినప్పుడు నేను భయపడ్డా. ఎందుకు భయపడ్డానంటే బైబిల్లో ఉన్న సత్యం అది. బైబిల్లో ఇప్పుడు నాకు దేవుడు రెండోసారి మాత్రమే రెండోసారి కూడా అదే దర్శనం చూపించాడు అనేది ఖచ్చితంగా ప్రపంచానికి తెలియపరచాలి అనే ఒక విషయాన్ని నేను గ్రహిస్తున్నాను, తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. చాలామంది ఏంటంటే నవ్వులాట, ఎంజాయ్మెంట్. చాలామంది ఎంజాయ్మెంట్ చేస్తారు, నాకు ఇష్టం ఉండదండి. ఎందుకు ఎంజాయ్మెంట్ అంటే దేవుడికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తూ, వ్యభిచార కార్యములు, వ్యభిచార స్త్రీలు ఎంతోమంది అయిపోయారు. తర్వాత భయంకరమైన రౌడీలు ఎంతోమంది అయిపోయారు. తర్వాత హంతకులు. ఇవన్నీ చూసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మరొకసారి 10 సంవత్సరాలు ఉగ్రత పంపించాలి కంపల్సరిగా. కానీ ఆల్రెడీ దేవుడు నాకు 2 నెలల కిందటే నాకు దేవుడు బయలుపరిచిన తర్వాత నేను దేవుని దగ్గర ఆల్రెడీ ఒక విషయం మీరు గ్రహించండి. ఏంటంటే ఒకసారి నేను యూట్యూబ్లో ఒకటి పెట్టాను, మీరు గుర్తుందో లేదో, 50 కోట్ల మంది మరణం అని పెట్టా.
ఎందుకు దేవుడు నాకు చూపించాడు, తెలియపరిచాడు. 50 కోట్ల మంది మరి ఆ అర్ధ భాగం నేను నాశనం చేస్తాను, ప్రజల సంఖ్య అర్ధ భాగము నేను నాశనం చేసేదను అయినప్పుడు కూడా అన్నప్పుడు కూడా నేను అర్థమైపోయింది నాకు 50 కోట్ల మంది ఎఫెక్ట్ అవుతుందని, చనిపోతారని. కానీ ప్రపంచవ్యాప్తంగా 278 దేశాల్లోన ఈ 50 కోట్ల మంది ప్రమాదానికి గురవుతారు, చనిపోతారు, చాలామంది, చాలా భయంకరమైన రోజులు రాబోతున్నాయి అని నేను అనుకున్నాను, అంచనా వేసుకున్నాను. కానీ ఇప్పుడు ఎందుకు ఆ వీడియో పెట్టవలసి వచ్చిందంటే దేవుడు చెప్పిన మాటను అంగీకరించాలి, ఆయనకి వ్యతిరేకంగా వెళ్ళకూడదని. ఫస్ట్ సారి ఒకసారి అడ్డు వెళ్ళాను, రెండోసారి కూడా దేవుడు అదే దర్శనం చూపించాడు కాబట్టి నేను అడ్డు వెళ్ళకూడదు అని డిసైడ్ అయిపోయానండి. అడ్డు వెళ్ళకూడదని నేను ఫిక్స్డ్ అయిపోయా. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇది బైబిల్ ఉన్న సత్యం అండి. ఈ రెండోసారి దేవుడు దర్శనం చూపించిన తర్వాత నేను దేవుడితో సంభాషణ చేశాను. ఏమని సంభాషణ చేశాను? ప్రభువా, మరి దేవ మరి ఇది బైబిల్లో ఉందా లేదా, ఈ ఉగ్రత మీరు పంపించిన ఈ 10 సంవత్సరాల ఉగ్రత ఈ బైబిల్లో ఉందా లేదా అని దేవుని దగ్గర నేను సంభాషణ చేసినప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, ఇది బైబిల్లో ఉన్న సత్యం కాబట్టి ఖచ్చితంగా నీవు కనుగొనుము అని ఒక స్వరం నేను విన్నా. వినినప్పుడు అదే ఇప్పుడండి ఇది బైబిల్లో ఉన్న సత్యం దొరికింది, అందుకే నేను వీడియో పెట్టడానికి నేను సిద్ధమయ్యాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. బైబిల్లో ఉన్న సత్యం ఏంటంటే నహూము గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనము నుండి 3వ వచనము 3వ పేర నుండి 9 వచనాలు మీరు చదువుకున్నట్లయితే ఇప్పుడు 10 సంవత్సరాల ఉగ్రత ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఈ తెలుసుకొని ఇప్పుడు 10 సంవత్సరాల ఉగ్రత ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలదు. కాబట్టి మాత్రం ఇప్పుడు వచ్చిన ఉగ్రత మాత్రము అది భయంకరంగా ఉంటుంది. నేను దర్శనంలో చూసినప్పుడే, నేను ఆ ఉగ్రత చూసినప్పుడు నేను భయపడ్డా. భయపడినే దేవుడికి ఎదురెళ్ళా ప్రవక్తగా. కాబట్టి దేవుడు ఆ ఉగ్రత ఆఫ్ చేస్తాను అన్నాడు, కొన్ని రోజులు ఆపినాడు. కానీ ప్రజల్లో మార్పు రాకపోవడం బట్టి దేవుడు ఏం చేశాడంటే మళ్ళీ రెండోసారి కూడా అదే ఉగ్రత నాకు దర్శనం చూపించినప్పటికీ ఇది ఖచ్చితంగా ప్రపంచానికి తెలియపరచవలసిందే ఈ వీడియో అని ఇప్పుడు వీడియో పెడుతున్నానండి. ఇది డేట్ పిక్చర్ అండి. ఈ వీడియో నేను డేట్ పిక్చర్ చేస్తున్నాను. రెండోది ఇక్కడ నుండి ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది మీరే గ్రహిస్తారు. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి ఎందుకు ఈ విషయాన్ని నేను ముందుకు తీసుకొస్తున్నాను? బైబిల్ ఉన్న సత్యానికి వెళ్దాం, బైబిల్ ఉన్న సత్యాన్ని తెలుసుకుందాం. బైబిల్ ఉన్న సత్యం ఏంటంటే నహూము గ్రంథం మరి 1వ అధ్యాయము 3వ వచనం నుండి 9 వచనాల వరకు ఇది రాయబడి ఉంది. చదివిదాన్ని చూడండి. చదివి నేను తొందరగానే ఈ వీడియో నేను ముగిస్తాను. చూడండి.
ఏమని రాయబడి చూసారా? మూడో వచనము మూడో పేరలో ఏమున్నదంటే, యెహోవా తుఫానులోను సుడిగాలులను వచ్చువాడు, మేఘములు ఆయనకు పాదధూళిగా నున్నవి, ఆయన సముద్రమును గద్దించి ఆరిపో చేసెను, నదులన్నింటినీ ఆయన ఎండిపో చేసెను. బాషానును కర్మెలును వాడిపోవును, లెబనోను పుష్పం వాడిపోవును. ఆయనకు భయపడి పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును, ఆయన ఎదుట భూమి కంపించును, లోకము అందరి నివాసులందరూ వణుకుదురు. ఆయన ఉగ్రత సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలువగలవాడెవడు? ఆయన కోపము అగ్ని వలె పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మకం ఉంచు వారిని ఆయన ఎరుగును. ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలన చేయును, తన శత్రువులను అంధకారములు దిగు వరకు ఆయన వారిని తరుమును. ఇదండి బైబిల్లో ఉన్న సత్యం అండి. ఇదే నాకు యాగ్జిట్గా ఇదే నాకు దర్శనం వచ్చిందండి. కానీ బైబిల్ ఉందా లేదా అన్నప్పుడు దేవుడు ఈ నహూము గ్రంథంలో దేవుడు ఈ సత్యాన్ని దాచిపెట్టున్నాడు. దేవుడు సత్యాన్ని చూపించాడు. ప్రియమైన ప్రజలారా, ఈ బైబిల్లో ఉన్న సత్యం ఏంటంటే, ఆయన అట అగ్ని రూపంలో వస్తాడట. రెండోది ఆయన కోపం అట అగ్ని రూపంలో ఉంటుందట. నెక్స్ట్ ఆయన శత్రువులను తరిమే వరకట, ఆయన శత్రువులను అంధకారం అంటే నరకం, ఆ నరకంలో తోసే వరకట దేవుడు అట నిద్రపోడండి. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటి? 50 కోట్ల మంది యాగ్జిట్గా మరణిస్తారండి. ప్రపంచవ్యాప్తంగా 278 దేశాల్లోన 50 కోట్ల మందికి మరణం. ఇప్పుడు ఆ వీడియో ఫస్ట్ వీడియో పెట్టాను కదా, 50 కోట్ల మంది మరణిస్తారని, అది ఇప్పుడు నిజం జరుగుతుంది. ఇప్పుడు నిజం జరుగుతుంది, ఇంక జరగలేదు. ఇప్పుడు నేను వీడియో యూట్యూబ్లో పెట్టిన తర్వాత అప్పుడు యెహోవా యొద్దకి నేను ఎప్పుడో మొన్నటి కాలంలో మరి దేవునికి అడ్డు వెళ్ళాను. అడ్డు వెళ్ళిన తర్వాత ఇంకా నాకు ప్రపంచం మీద ఒక నాకు ఇదైపోయింది. ప్రపంచం మీద నాకు మనసు ఇరిగిపోయింది. కాబట్టి కంపల్సరిగా 10 సంవత్సరాలు రావాల్సింది ఉగ్రత, అది ఖచ్చితంగా. అది దేవుడు ఎన్నో రూపాల్లో వస్తాడో తెలదు, కానీ మాత్రం 50 కోట్ల మంది చచ్చిపోతారండి. 10 సంవత్సరాల్లోనే 50 కోట్ల మంది చచ్చిపోతారు. ఏ రకంగా చచ్చిపోతారో తెలదు, ఎంతమంది ఏ రకంగా నరకం అన్న భయంకరమైన ప్రమాదములు దిగజారిపోతారో తెలదు. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఆయన కోపమట ఇక్కడ ఆయన సుడిగాలును తుఫానులను వచ్చేవాడు అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే ఆయన భయంకరమైన సునామీల రూపంలో రాబోతున్నాడు. ఇది ఒకటో పాయింట్. రెండో పాయింట్, కొండలాట ఎండిపోచేస్తాడట. తర్వాత భయపడి పర్వతములు కంపించును, అంటే భూకంపాలండి. మొన్నటి కాలంలో కొన్ని చోట్ల వచ్చింది భూకంపం. ఇప్పుడట ఎప్పుడైతే దేవుడు ఆ విషయాన్ని గ్రహించి చెప్పాడో, దర్శనం చెప్పిన తర్వాత కొన్ని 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 చోట్ల భూకంపం వచ్చిందని నాకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తెలియపరిచారు యూట్యూబ్లో.
ఆహా, ఇది ఖచ్చితంగా ఇది 100% ఇది 10 సంవత్సరాల ఉగ్రత అన్నప్పుడు కూడా నేను వీడియో పెట్టలేదు కాబట్టి దేవుడు ఇంకా ఉగ్రతను ఆపున్నాడని నేను అనుకున్నాను. ఖచ్చితంగా భూకంపాలు వస్తాయండి, భయంకరమైన భూకంపాలు వస్తాయి. ఓకేనా? భూమి కంపించును, కొండలు కరిగిపోవును. అది ఎక్కడో చూసారా, నయగాడలో వాయుగాడ నయగాడ ఆ రోజున చూసారా కొండలు మరి ఆ గుట్టలు శిలాలు రాళ్ళు రాలిపోయి మరి 3 ఊర్లు ఎలాగ నాశనం అయిపోయినా చూసారా? అదే పరిస్థితి ఏర్పడుతుందట మళ్ళొకసారి. నెక్స్ట్ ఎదుట కంపించును, లోకమందలి నివాసులందరూ వణుకుదురు. ఎప్పుడైతే ఈ ఉగ్రత వచ్చిన తర్వాత ప్రజలందరూ అట వణుకుపోతారట, భయపడిపోతారు, భయంకరమైన భయపడిపోతారట. చాలామంది ప్రజలట వణుకుపోతారట ఈ ఉగ్రత వచ్చినప్పుడు. ఓకే, ఆయన ఉగ్రత సహింపగలవాడు ఎవడు? ఆయన ఉగ్రత వస్తే ఎవడు సహిస్తాడట? ఎవడు సహిస్తాడు? మీరే ప్రశ్న, ఎవడు సహిస్తాడు ఆయన ఉగ్రత వస్తే? ఆయన కోపాగ్ని ఎదుట ఎవరు నిలవగలడు? ఆయన భయంకరమైన కోపాగ్ని రూపంలో దాల్చిన వాడు. ఆయన కోపాగ్ని రూపంలో ఎవడు నిలవగలడు? ఎవడు సహించగలడు? ఎవడు నిలవగలడు? నిలుస్తామా మనము? మీరు నిలుస్తారా? ఎవరైనా నిలుస్తారా? సహిస్తారా? నో, ఎవరు సహించలేరు, నిలవలేరు కూడా. చెప్తున్నాను కదా, కరోనా వైరస్ తెగులు వచ్చినప్పుడే ఆ తెగుల్ని తొలగించలేకపోయిన వాళ్ళు ఆయన ఉగ్రతని తొలగిస్తారా? ఆయన ఉగ్రత ఏ రూపంలో వస్తాడో ఆయన మీకు తెలుసా? తెలదు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, అందుకే చెప్తున్నాడు. కానీ కొండలాడు కనిపిస్తే తర్వాత ఆయన శత్రువులను అంధకారంలో దిగే వరకు, ఆయన ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అయితే శత్రువులు ఉన్నారో దేవునికి, యెహోవా దేవునికి ఎంతమంది శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ నరకంలో తోసే వరకట ఆయన నిద్రపోడు. అంటే అర్థం ఏంటంటే తరుముకుంటూ వెళ్తాడండి. శత్రువులను అటు విడిచిపెట్టడట, తరుముకుంటూ వెళ్తాడండి. ఇదండి 10 సంవత్సరాల ఉగ్రత. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే మీ ఇష్టమే కదా, మీకు మీ మీద నేను ఆప్షన్ ఇచ్చా. ఇక్కడ మీరు బతుకుతారా చస్తారా తరువాత విషయం. కాబట్టి మీకే ఆప్షన్ ఇచ్చేసా, లాస్ట్ ఫైనల్ ఆప్షన్. ఈ 10 సంవత్సరాల ఉగ్రతలోన ఎవరైతే యేసు ప్రభు నమ్ముకోవాలనుకుంటే నమ్ముకోవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే మీ ప్రాణాలు కాపాడుకుంటారు. లేదు అనుకుంటే మీరు నరకానికి వెళ్ళిపోతారు. ఇది ఖచ్చితంగా 100% నేను చెప్తున్నాను. ఇప్పుడు రాబోయే ఉగ్రత 10 సంవత్సరాల ఉగ్రత కొరకు చెప్తున్నాను. కాబట్టి ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు, కానీ కొన్ని విషయాలు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ మంచి కోసమే నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఏ దేవుని కూడా కించపరచట్లేదు, కానీ అన్ని దేవుళ్ళని మీరు పూజ చేస్తున్నారు. కానీ యేసు ప్రభుని కూడా మీరు గ్రహించండి. యేసు ప్రభుని కూడా తలుచుకోండి అని చెప్తున్నా. నేను మీ మత మీరు యేసయ్యని నమ్ముకోండి అని చెప్పట్లే, మీ ప్రాణాలు కాపాడుకోవడానికి యేసయ్యని కూడా గుర్తుంచుకోండి అని చెప్తున్నాను. కాబట్టి ఈ 10 సంవత్సరాల ఉగ్రత రాబోతుంది చెప్తున్నాను కదా. ఈ 10 సంవత్సరాల ఉగ్రత ఆయనట తుఫాన్లో సుడిగాల్లో వస్తాడట. ఫస్ట్ పాయింట్ అండి, నెంబర్ 1. ఆయన ఫస్ట్ పాయింట్ తుఫాన్లో సుడిగాల్లో వస్తాడు. సెకండ్ పాయింట్, ఎక్కడ ఉంది? సెకండ్ పాయింట్ ఏంటంటే ఆయన ఆరిపోజేసును, నదులన్నింటినీ ఆయన ఎండిపోజేసును. నదులన్నీ ఎండిపోతాయట. ఈ నదులు ఎక్కడ ఎండిపోతాయి? ఏదో ఒక దేశంలో జరుగుతుంది. కనీసం నీళ్ళు తాగడానికి కూడా దొరకరా, నీళ్ళు కూడా కనీసం దొరకవాట. కొన్ని దేశాల్లో దేవుడు ఏం చేస్తాడు? నీళ్ళని కరువు చేస్తాడు. ఓకేనా? లెబానోను కర్మేలు వాడిపోవును, లెబనోను పుష్పం వాడిపోవును, ఆయనకు భయపడి పర్వతములు కంపించును. ఎప్పుడైతే ఈ నీళ్ళని దేవుడు, అదొక పాయింట్. రెండో పాయింట్. మూడో పాయింట్ ఏం చేస్తారట? ఆయన ఇక్కడ పర్వతములట భయపడట కంపిస్తాయట. పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును. ఆయన భయపడట కొండలట కరిగిపోతాయట. కొండలు ఎలా కరిగిపోతాయి? తుఫాన్లు వస్తేనే కరిగిపోతాయి. నెక్స్ట్ పాయింట్, ఆయన ఎదుట భూమి కంపించును. ఆయన ఎదుటట భూకంపాలు, భయంకరమైన భూకంపాలు అట దేవుడు పంపిస్తాడట. ఆయన ఎదుట భూకంపాలు వస్తాయట, భయంకరమైన భూకంపాలు. నెక్స్ట్ పాయింట్, లోకము అందలి నివాసులందరూ వణుకుదురు. అంటే ఎంతోమంది భయపడతారట, వణుకుపోతారట. నెక్స్ట్, ఆయన ఉగ్రత సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడు? కోపము అగ్ని వలె పారును. ఆయన కోపమాట అగ్ని వలె పారుతుందట ఈ 10 సంవత్సరాలు. నెక్స్ట్, ఆయన కొండలు కొట్టగా, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును. ఇది నయ్యఘాట్లో జరిగింది కదా, కొండల మీద ఆయన కొట్టాడు కాబట్టి ఆ రాళ్ళన్నీ కూడా 3 ఊర్లు దహించి భయంకర తుఫాన్లోన ఎంతోమంది శవాలు ఇంకా కూడా తవ్వుతున్నారని అనుకుంటున్నా ఆ స్థలాల్లో. ఓకేనా? ఆయన కోపమాట అగ్ని వలె పారుతుందట. నెక్స్ట్ ఈ 10 సంవత్సరాలు, ఈ రాబోయే 10 సంవత్సరాలు, ఓకేనా, బద్దలగును. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. ఎంతమంది అయితే దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎంతమంది యేసు ప్రభు నమ్ముకుంటారో వాళ్ళందరికట ఆ శ్రమదినమందట దేవుడట ఆశ్రయదుర్గంగా ఉంటాడు. అంటే తన దూతలను పంపిస్తాడు, వాళ్ళ ప్రాణాలను దేవదూతలు కాపాడుతారు ఈ 10 సంవత్సరాల ఉగ్రతలు. నెక్స్ట్, తన యందు నమ్మకం ఉంచు వారిని ఆయన ఎరుగును. చెప్పాను కదా, ఆయన ఎంతమంది అయితే నమ్మకం వస్తారో, ఆయన ఎంతమంది అయితే నమ్ముకుంటారో, ఆయన ఎంతమంది నమ్మాలనుకుంటారో వాళ్ళందరినట ఆయన ఎరుగును అంటే కనిపెడతాడు, అంటే వాళ్ళ ప్రాణాలు తీయడు. నెక్స్ట్, ప్రళయ జలము వలె ఆయన పునరుద్ధ స్థానము నిర్మూలన చేయును. అంటే కంపల్సరిగా 50 కోట్ల మందిని ఖచ్చితంగా నరకానికి తోసివేస్తాడు అని అర్థం. ఆయన నిర్మూలన చేసేస్తాడట 50 కోట్ల మందినట. నెక్స్ట్, చేయును. తన శత్రువులు అంధకారంలో దిగు వరకు ఆయన వారిని తరుమును. అంటే ఎంతమంది అయితే దేవుని శత్రువులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, ఎంతమంది దేవుని శత్రువులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, ఎన్ని దేశాలు అయితే 278 దేశాల్లో ఉన్నా ఎంతమంది శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు అందరిని తరిమే వరకు, అంధకారంలో తోసే వరకు, దిగే వరకు అంటే అదే అంధకారం అంటే అది నరకం. నరకంలో తోసే వరకట ఆయన తరుముతూనే ఉంటాడట శత్రువులనట. ఇది క్యాచ్ పాయింట్. ఓకేనా ప్రియమైన ప్రజలారా? ఇన్ని ఉగ్రతలు జరుగుతాయండి. 10 సంవత్సరాల ఉగ్రతలోన ఇన్ని దేవుడు పంపిస్తాడు ఆయన అగ్ని రూపంలో.
ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు, నా వీడియోలు చాలామంది చూడట్లేదు, నేనేం బాధపడట్లేదు, నష్టపోయేది మీరే. నేను అలాగే చూస్తుంది. నీ 10 సంవత్సరాల ఉగ్రత వస్తుంది కదా, ఎన్ని దేశాలు కుప్పకూలిపోతాయో, ఎన్ని దేశాలు రక్తపాతం అయిపోతాయో, ఎన్ని దేశాలు భయంకరమైన ఉగ్రత దాడుల్లో చనిపోతాయో, ఈ ఉగ్రత దాడుల్లో నాశనం అవుతాయో నేను కళ్ళతోనే చూస్తుంటా. ఎందుకంటే దేవుడు పంపించిన సందేశాన్ని ప్రపంచాన్ని పంపించడం నా బాధ్యత, అది నా ధర్మం దేవుని ప్రవక్తగా. కాబట్టి చాలామంది అనుకోవచ్చు, మేము ఎంజాయ్ చేస్తున్నాం కదా, మాకు ఏ రోగం రాదు కదా. ఇప్పుడు మీరు ఉద్యమంలో తప్పుకోవచ్చు, కానీ తెగులు తప్పిపోతారా? తప్పలేరుగా. పోనీ తెగులు తప్పుకుంటారు, గాలి తుఫాన్లో తప్పుకుంటారా? లేకపోతే గాలి తుఫాన్లో తప్పుకుంటారా? మరి భూకంపంలో తప్పుకోగలుగుతారా? అంటే నెంబర్ వారీగా కొట్టుకుంటూ వెళ్తారు దేవుడు. ఇదే బైబిల్లో సత్యం అండి. నహూము గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం నుండి 9 వచనాలు బైబిల్ ఉన్న చదవండి. ఇది జరగబోయే ప్రవచనం. 10 సంవత్సరాలు యాగ్జిట్గా 10 సంవత్సరాలు ఆయన ఉగ్రత పంపించి 50 కోట్ల మందిని నరకంలో తోసివేసెను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఎందుకు దేవుడు ఎంత భయంకరంగా పగతో ఉన్నాడు ప్రపంచం మీద అంటే ఆయన మాటకి ఎవరు లోబడట్లేదు. ఒకటో పాయింట్. రెండోది, ఆయనకి ఎంతోమంది శత్రువులు అయిపోయారు. కాబట్టి దేవుడు ఆ శత్రువుల్ని హతమార్చడానికి మరి దేవుడు నాకు దర్శనం తెలియపరిచాడు. దేవుడు తెలియపరిచిన దర్శనాన్ని ఇది ఖచ్చితంగా 100% జరుగుతుంది. నేను డేట్ ఫిక్స్డ్ చేస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లోన మీరున్నారా మీరు లేరా మీరే గ్రహించుకోండి. ఎన్ని పాపాలు చేస్తున్నారు ఇప్పటి వరకు, ఇంకెన్ని పాపాలు చేయాలని మీరు ఒక డిక్షనరీలో రాసుకున్నారు. ఇంకెన్ని పాపాలు చేయాలనుకుని డిక్షనరీలో రాసుకుంటారు. కానీ ఈ 10 తెగులు, ఈ 10 సంవత్సరాల్లో ఈ ఉగ్రతలోన మీరు తుడిచిపోయబడతారేమో చూసుకోండి. ఈ 10 సంవత్సరాల ఉగ్రతలోన మీరు మట్టిలో కలిసిపోతారా కావాలా అని మీరు ఆలోచించుకోండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. నేను ఈ వీడియో యూట్యూబ్లో విడుదల చేస్తున్నాను, ప్రపంచానికి విడుదల చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే దేవుడు చెప్పిన సత్యాలండి. ఎంతోమంది ఉన్నారు సేవకులు, ఎంతోమంది సేవకులు ఉన్నారు, ఎంతోమంది చెప్తారు. వాళ్ళకి దేవుడు దర్శనాలు చూపించడు. ఎందుకంటే ఇలాంటి దర్శనాలు దేవుడు పంపించిన దర్శనాలు వాళ్ళు దాచేస్తున్నారు చాలామంది సేవకులు. కాబట్టి ఎప్పుడు ఆశీర్వాదాలు, ఎప్పుడు అభిషేకాలు, ఎప్పుడు దీవులు వస్తాయి అనుకొని ప్రజల్లోనే ఒక భ్రమ పుట్టిస్తున్నారు తప్ప దేవుడు ఉగ్రతని ఏ సేవకుడికో సంఘానికి తెలియపరచట్లేదు. నేను దేవుని ప్రవక్తని తెలియపరుస్తున్నా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో, పరిశుద్ధాత్మ జ్ఞానంతో. దేవుడు నాకు లోక జ్ఞానం ఇవ్వలే, ఆయన జ్ఞానం ఇచ్చాడు, పరిశుద్ధాత్మ జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి మీరు కళ్ళతో చూస్తుంటారు, 10 సంవత్సరాల ఉగ్రత స్టార్ట్ అయిపోతుంది. ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి బైబిల్లో ఉన్న సత్యమే మీరు తెలియపరిచాను కదా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎక్కడైనా మించిపోయింది ఏమీ లేదు.
మించిపోయింది. మీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే కరోనా వైరస్ చూశారు కదా, 2019లో కోవిడ్-19 ఏ పరిస్థితిలో వచ్చిందో, ఒక్కొక్కరి శవాలు జేసీబీ మిషన్ ద్వారాగా గోతులు పాత పెట్టే రోజులు మళ్ళీ రాబోతున్నాయి అంటున్నాను. అవే రోజులు మళ్ళీ రాబోతున్నాయి అంటున్నా. చూసారా, శవాలు పట్టుకోకుండా కొంతమంది ఏం చేశారు, జేసీబీ మిషన్ ద్వారా గోను సంచులు శవాలు కట్టేసి గోతులను పూసి పెట్టి పాత పెట్టారు. చూసారా, ముట్టుకోలేదు శవాల్ని, ముట్టుకుంటే వైరస్ వచ్చేది అనుకుని భయపడ్డారే. అవే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. కాబట్టి భయంకరమైన రోజులు రాబోతున్నాయి. 10 సంవత్సరాల దేవుని ఉగ్రత రాని ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ఇది బైబిల్లో ఉన్న సత్యం. మీ బైబిల్లో ఉన్న సత్యం చెప్పాను కదా, నహూము గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం నుండి 9 వచనాల వరకు మీరు ఖచ్చితంగా బైబిల్లో ఉన్న సత్యాన్ని గ్రహిస్తే అదే జరగబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వింటారని దేవుని ప్రవక్త నేను మనవి చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సత్యాన్ని తెలుసుకోండి. మీరు బైబిల్లో ఇప్పుడు ఎంతోమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, 54 మంది చేశారు, కానీ 6000 మంది దగ్గర దాపులా లైక్ చేశారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు 54 మందే. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది మీ సత్యాన్ని గ్రహిస్తారు. ఇంకా ఎన్ని రోజులు చాలామంది అనుకోవచ్చు, నేను చెప్తున్నా, రెండోసారి కూడా అంటున్నా, మేము ఎంజాయ్ చేస్తాము, మేము బిల్డింగ్లు కట్టేస్తాము, మేము మేడలు కట్టేస్తాము, ఏది ఉండదు, ఏది ఉండదు. ఆఫ్టర్ ఆల్ దేవుడు కానీ ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఆయన కోపం అట ఒక నిమిషం మాత్రమే ఉంటుందట. బైబిల్లో ఉన్న సత్యం చెప్తున్నా, ఆయన కోపము ఒక నిమిషం మాత్రం ఉంటుంది. ఇది ఎప్పుడు జరిగింది తెలుసా? ఒక 3 సంవత్సరాల కిందట ఆ కరోనా వైరస్ వచ్చిన టైంలోన అది ఏదో ఒక దేశంలోనట 50 బిల్డింగ్లు కూలిపోయినాయి ఒకే రోజున. వాడు ఎంత కష్టపడి లాస్ట్లోన అందరు చెప్పు కూడా అడుక్కుంటారు చూసారా, అన్నము తినడానికి కూడా తిండి దొరకలేదట ఆ యజమానికి. 50 అంటే మినిమం 100 బిల్డింగ్స్, 50 బిల్డింగ్స్ ఒకేసారి భూకంపం వచ్చి వాడు కట్టిన బిల్డింగ్లన్నీ ఒకేసారి కూలిపోయినాయి. లాస్ట్ వాడి పరిస్థితి ఎలాగైపోయింది, జరిగింది రియల్. అదే రోజు రాబోతుందండి, నేను చెప్తున్నాను కదా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఏ దేశం కుప్పకూలిపోతో తెలదు, ఎన్ని దేశాలు నాశనం అయిపోతే తెలదు, ఎన్ని దేశాలు రక్తపాతం అయిపోతాయో తెలదు ప్రపంచవ్యాప్తంగా. చాలా జాగ్రత్త వినండి అని కోరుకుంటూ దేవుని పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. మరి యేసయ్యని మీరు నమ్ముకుంటారా, మీరు నమ్ముకోరా, అది మీ చేతుల్లో ఉంది. మీకే చాయిస్, మీకే చాయిస్ ఇచ్చాను. ఒకవేళ యేసయ్యని నమ్ముకుంటే మీ ప్రాణాలు కాపాడుకుంటారు ఈ 10 సంవత్సరాల్లో. లేదు అనుకుంటే మీ ప్రాణాలు మట్టిలో కలిసిపోతాయి. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఆమేన్.